జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో విరిగిపోయిన పాత చీపురును చెత్తలో పారేస్తున్నారా? జాగ్రత్త, మీ అదృష్టాన్ని మీరే చెత్తలో పారేస్తున్నారు. విరిగిన పాత చీపురుతో ఏమి చేయాలి? మరియు దాని ఈ సరళమైన ఉపాయం మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదు. విరిగిన చీపురును పారేసే ముందు ఈ వీడియో చూడండి. ఈ నిజం 99% మందికి తెలియదు. మరియు తెలియక తప్పు చేసి జీవితాంతం కష్టపడతారు. సమాచారాన్ని సగంలో వదిలి వెళ్ళకండి, ఎందుకంటే అసంపూర్ణ జదానం ప్రమాదకరం. చీపుర్లలో 3 రకాలు ఉంటాయని మీకు తెలుసా? ఈ విషయానికి కొద్దిమందికి మాత్రమే తెలుసు. అయితే ఇంట్లో ఉంచిన చీపురు మీ అదృష్టం పైన ప్రభావం చూపుతోందనేది నిజం. చీపురును సరైన పద్ధతిలో పెట్టకపోతే అది లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. ఈ వ్యాసంలో ఏ చీపురు శుభప్రదమైనదో మరియు ఏది అశుభమో మేము చెబుతాము. ప్లాస్టిక్ చీపురు, పుల్లల చీపురు మరియు గడ్డి చీపురు వీటిలో ఏది మీ ఇంటికి సరైనదో మరియు ఏది మీ ఇంట్లో దరిద్రాన్ని తీసుకువస్తుందో ఇక్కడే తెలియజేస్తాము. ఇంటి కోడలు లేదా పనిమనిషి ఎవరు చీపురుతో ఇల్లు ఊడవాలనే ప్రశ్న చాలామంది మదిలో ఉంటుంది. దానికి కూడా మేము సమాధానం ఇస్తాము. ఎందుకంటే చీపురు కేవలం శుభ్రపరిచే వస్తువు మాత్రమే కాదు. శాస్త్రాలలో దీనిని లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. చీపురును సరిగా ఉపయోగిస్తే అది ఒక వ్యక్తిని ధనవంతుడిని చేయగలదు. కానీ చీపురుకు సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే అదే వ్యక్తి దివాలా తీయవచ్చు. మన శాస్త్రాలలో చీపురుకు సంబంధించిన అనేక శకునాలు మరియు అపశకునాలు చెప్పబడ్డాయి. చీపురుకు సంబంధించిన కొన్ని పనులను ఎప్పుడూ చేయకూడదు. పూర్తి జీవితంలో కష్టాలు రావడం మొదలవుతాయి. చీపురును సరైన దిశలో మరియు సరైన పద్ధతిలో ఉంచడం చాలా ముఖ్యం. లేకపోతే ఇది లక్ష్మీదేవి సోదరి అయిన ఆ లక్ష్మిని ఆకర్షిస్తుంది. ఆమెను దరిద్రానికి మరియు కష్టాలకు చిహ్నంగా పరిగణిస్తారు. జీవితంలోని సమస్యలకు చీపురే కారణం కావచ్చు. మిత్రులారా, మీ జీవితంలో పదే పదే సమస్యలు వస్తుంటే, ఒక సమస్య ముగిసేలోపే మరొకటి ఎదురు అవుతుంటే, దీని వెనుక మీ ఇంట్లో ఉంచిన చీపురు పరిస్థితి కూడా ఒక కారణం కావచ్చు. జీవితంలో అన్ని సాధారణంగా జరుగుతుంటే సరే, కానీ పదే పదే ఒడిదుడుకులు ఎదురవుతుంటే మీరు ఒకసారి చీపురుకు సంబంధించిన ఈ విషయాలపై దృష్టి పెట్టాలి. చీపురుకు సంబంధించిన ఈ విషయాలన్నింటినీ మీరు అర్థం చేసుకుని పాటిస్తే అవి మీ జీవిత గమనాన్ని మార్చగలవు. అయితే రండి, మీ జీవితంలో సుఖశాంతి మరియు సమృద్ధి నెలకొనడానికి చీపురును ఎలా సరిగ్గా ఉపయోగించాలో తెలుసుకుందాం.
ఎప్పుడైతే మీ జీవితంలో ఒక సమస్య ముగిసేలోపే మరొకటి ప్రారంభమవుతుందో మరియు ఇంట్లో డబ్బు నిరంతరం నష్టపోతుందో, ఆదాయం తక్కువ మరియు ఖర్చు ఎక్కువగా ఉంటుందో, అప్పుడు మన జీవితంలో ఎక్కడో ఏదో సరిగా జరగడం లేదని అర్థం చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితులలో మనం కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. చాలాసార్లు మనమే మన ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుకుంటూ ఉంటాము మరియు మనకు దాని గురించి తెలియదు. వీటిలో ఒక ముఖ్యమైన వస్తువు చీపురు. అవును, చీపురు చూడటానికి సాధారణ వస్తువుల కనిపించినా దాని ప్రభావం మన జీవితం మరియు ఇంటి శక్తిపై చాలా లోతుగా ఉంటుంది. చీపురును సరైన సమయంలో మరియు సరైన పద్ధతిలో ఉపయోగిస్తే అది ఇంట్లో సానుకూల శక్తిని తీసుకురాగలదు. కానీ దానిని తప్పుడు సమయంలో లేదా అజాగ్రత్తగా ఉపయోగిస్తే పేదరిక మరియు దరిద్రం రావడానికి ఎక్కువ సమయం పట్టదు. నేటి కాలంలో చాలామంది ఆధునిక జీవనశైలిని గడుపుతున్నారు. ఉద్యోగం, సమయాభావం మరియు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రజలు ఇంట్లో ఏమి జరుగుతుందో గమనించలేకపోతున్నారు. కానీ నిజమేమిటంటే ఈ ప్రపంచంలో సృష్టించబడినప్పటి నుండి నేటి వరకు చీపురు ఉపయోగించని ఇల్లు లేదు. తేడా ఏమిటంటే కొందరు దానిని సరిగా ఉపయోగిస్తారు మరియు కొందరు తప్పుగా ఉపయోగిస్తారు. మరియు ఇదే ఇంట్లో సుఖం వస్తుందా లేదా దుఃఖం వస్తుందా అని నిర్ణయిస్తుంది. చీపురు కొనుగోలు మరియు వాడకం సరైన రోజు సరైన పద్ధతిలో. చాలామంది చీపురును సరైన స్థలంలో ఉంచరు. ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. సమయం చూడకుండా ఇల్లు ఊడుస్తారు. దీనివల్ల ఇంట్లో ప్రతికూలత వ్యాపిస్తుంది. ఉదయం ఇల్లు ఊడవడం మీకు కష్టమైతే కనీసం సాయంత్రం అయినా ఊడవండి. ఇంట్లో చెత్తను పేరుకుపోనివ్వకండి. మరియు ఒకవేళ చెత్త పేరుకుపోయి ఉంటే సాయంత్రం తర్వాత దానిని ఇంటి నుండి బయట పారేయకండి. ఎందుకంటే ఇది కూడా అశుభంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు చీపురు కొనే విషయానికి వద్దాం. చీపురును ఏ పక్షంలో మరియు ఏ రోజు కొనాలనేది మీరు తెలుసుకోవడం ముఖ్యం. కొన్ని రోజులలో చీపురు కొనడం అశుభంగా పరిగణించబడుతుంది. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని మీరు చీపురును ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ ఇంటి కష్టాలు నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతాయి మరియు సుఖ సమృద్ధి ద్వారాలు తెలుసుకుంటాయి. కొత్త చీపురును ఎప్పుడు వాడాలి? కొత్త చీపురును ఇంట్లో ఉపయోగించడానికి అత్యంత శుభప్రదమైన రోజు శనివారం. మీరు ఎప్పుడు చీపురు కొని తెచ్చిన దానిని మొదట శనివారం రోజున వాడాలి. చీపురును ఏ రోజు కొనాలి? వారంలోని 7 రోజులలో ఆదివారం మరియు శనివారం చీపురు కొనడానికి అత్యంత శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో చీపురు కొనడం ఎక్కువ లాభదాయకం.
సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం రోజులలో చీపురును ఎప్పుడూ కొనకూడదు. సోమవారాలలో చీపురు కొనడం వల్ల ఇంట్లో ధన నష్టం ప్రారంభమవుతుంది. దీపావళి లేదా ఏదైనా పండుగ రోజున చీపురు కొని ఇంటికి తెస్తే అది మీరు ఊహించలేనంత శుభాన్ని మరియు అదృష్టాన్ని తెస్తుంది. చీపురును ఎక్కడ పెట్టాలి మరియు ఎక్కడ పెట్టకూడదు? 1. చీపురు పెట్టకూడని స్థలం ఇంటి ఈశాన్యం మూలలో ఎప్పుడూ చీపురును పెట్టకూడదు. అది దేవుని స్థానం. పూజగది దిక్కు ముఖ్యంగా పూజ గదిలో చీపురును అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే దేవతల రాకకు ఆటంకాలు కలుగుతాయి. ఇంట్లో దురదృష్టం వస్తుంది మరియు ప్రతికూలత ప్రవేశిస్తుంది. 2. చీపురు పెట్టడానికి ఉత్తమ స్థలం. చీపురు పెట్టడానికి ఉత్తమమైన స్థలం ఇంటి నైరుతి మూల. ఈ మూలలో చీపురు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివసించడం ప్రారంభిస్తుందని నమ్ముతారు. నైరుతి మూలను ఇంటి యజమాని స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి ఇక్కడ చీపురు పెట్టడం వల్ల ఇంటి యజమాని రోజు రోజుకు అభివృద్ధి చెందుతాడు. చీపురుకు సంబంధించిన ముఖ్య నియమాలు. 3. ఊడిచే సమయం. వేదపురాణాల ప్రకారం రాత్రి సమయంలో ఇల్లు ఊడవకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్రం ప్రవేశిస్తుంది. తప్పనిసరి కారణాల వల్ల రాత్రి ఇల్లు ఊడవలసి వస్తే ఆ చెత్తను ఇంటి నుండి బయట పారేయకండి. 4. కాలితో తాకవద్దు. చీపురును ఎప్పుడు కాలితో తాకకూడదు. పొరపాటున కాలు తగిలితే దానికి నమస్కరించి క్షమించమని కోరాలి. చీపురును కాలితో తన్నడం లక్ష్మీదేవిని అవమానించినట్లుగా పరిగణిస్తారు. శాస్త్రీయ దృక్కోణంలో చూస్తే చీపురులోని క్రిములు మన శరీరానికి అంటుకోవచ్చు. 5. చెత్తను బయట పారేసే సమయం. సూర్యాస్తమయం తర్వాత ఇంటి చెత్తను ఎప్పుడు బయట పారేయకూడదు. శాస్త్రాల ప్రకారం అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది మరియు ఆమె సోదరి ఆ లక్ష్మి ప్రవేశిస్తుంది. 6. చీపురును కప్పి ఉంచండి. చీపురును ఎల్లప్పుడూ ఇతరుల కంటపడకుండా దాచి ఉంచాలి. బయటి వారి కంటికి కనిపించేలా దానిని పెట్టకూడదు. కానీ దానిని ఎప్పుడూ మంచం కింద పెట్టకూడదు. అలా చేస్తే ఇంట్లో ధాన్యం త్వరగా అయిపోతుంది మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయి. 7. నిలబెట్టి ఉంచవద్దు. చీపురును ఎప్పుడూ గోడకు ఆనించి నిలబెట్టకూడదు. ఇది పెద్ద అపశకునం మరియు ప్రతికూలతను ఆహ్వానిస్తుంది. 8. జంతువులను కొట్టవద్దు. ఆవు లేదా ఏ జంతువునైనా చీపురుతో కొట్టకూడదు. ఎవరైనా బయటకు వెళ్ళిన వెంటనే ఊడవద్దు. ఇంటి నుండి ఎవరైనా శుభకార్యం కోసం బయటకు వెళ్ళిన వెంటనే చీపురుతో ఇల్లు ఊడవకూడదు. కనీసం ఒక గంట తర్వాత ఊడవాలి. ఇల్లు తుడిచే మాప్ నియమాలు. సూర్యాస్తమయానికి ముందు క్రమం తప్పకుండా చెయ్యాలి. ఇల్లు తుడవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది.
పాత నమ్మకం ప్రకారం గురువారం రోజున ఇల్లు తుడవకూడదు. ఇల్లు తుడిచే నీటిలో ప్రతిరోజు ఒక చెంచా కళ్ళు ఉప్పు కలపండి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది మరియు ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని సృష్టిస్తుంది. చీపురుకు సంబంధించిన ఉపాయాలు. గృహప్రవేశం. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మీతో పాటు కొత్త చీపురును తీసుకువెళ్ళండి. ఇది మీతో పాటు లక్ష్మీదేవి కూడా కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తుందనడానికి సంకేతం. దుష్టశక్తుల నుండి రక్షణ. రాత్రి పడుకునేటప్పుడు ఇంటి ప్రధాన ద్వారం ముందు ఒక చీపురును అడ్డంగా ఉంచండి. ఇది ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. కానీ ఉదయం లేవగానే దానిని అక్కడి నుండి తీసివేసి ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టాలి. కోటీశ్వరులు కావడానికి సరళమైన ఉపాయం. ఏదైనా పండుగ రోజు శుక్రవారం లేదా మరి ఏదైనా శుభదినం నాడు బ్రాహ్మి ముహూర్తంలో ఉదయం 4:30 నిద్రలేచి 3 కొత్త చీపుర్లను తీసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి. ఎవరికి కనిపించకుండా మరియు ఎవరికి చెప్పకుండా ఆ చీపుర్లను దేవాలయంలో ఉంచి రండి. గుప్తదానం శాస్త్రాలలో అత్యంత పుణ్యప్రదమైనదిగా చెప్పబడింది. ఈ చిన్న పనిని శ్రద్ధ మరియు నియమంతో చేస్తే లక్ష్మీదేవి కృప ఖచ్చితంగా మీ జీవితంలో ఉంటుంది. మరి మీరు దాని ప్రభావాన్ని నెమ్మదిగా అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. జై శ్రీరామ్.